బాగుందండి, అది బాగుంది. saindhav చాలా బాగుంది సినిమా.
వెంకటేష్ గారు ఎలా చేశారమ్మా?
చాలా మంది చెప్పేశారు.
వెంకటేష్ గారు చాలా బాగా చేశారండి. నిజంగా వెంకటేష్ బాగా చేశారు కదా వెంకటేష్ గారు.
కంబ్యాక్ అనుకోవచ్చు.
చాలా బాగా చేశారండి వెంకటేష్ గారు.
అంటే మన రానా నాయుడు డిసప్పాయింట్ చేసిందా? చాలా మంది అయిపోయింది వెంకటేష్ గారి పని అన్నారు. ఈ సినిమాతో కంబ్యాక్
లేదు లేదండి, వెంకటేష్ గారు ఇక్కడ మాత్రం చాలా మె చాలా మెచ్యూర్డ్గా ఆయన ఏజ్కి తగ్గట్టు రోల్ ఇది.
లేదు లేదు లేదు, చాలా సూపర్గా యాక్ట్ చేశారు.
ఆయన ఏజ్కి తగ్గట్టుగానే కనిపించారు. ఆ, వాళ్ళ డాటర్తో ఉన్న సీన్స్ కూడా సెంటిమెంట్ కూడా అంతే బాగా పండించారు.
చాలా బాగా చేశారు.
యాక్షన్ ఎంత బాగా పండించారో సెంటిమెంట్ కూడా అంతే బాగుంది.
ఏడిపించారా?
ఆ?
ఏడిపించారా?
నాకు మధ్యలో కొంచెం లాస్ట్కి అంటే నేను చెప్పను కానీ లాస్ట్ కొంచెం ఏడుపు వచ్చింది. మీరే చూడండి ఈ సినిమా బాగుంది.
ఈ సంక్రాంతి సినిమాలో నిలుస్తుంది అంటారా?
సంక్రాంతి సినిమాలో సైన్ ఎక్కడ బోర్ కొట్టలేదు సినిమా.
ష్యూర్.
యాక్షన్ వైలెన్స్ ఉంది, వైలెన్స్ అయితే ఉంది మూవీలో. బట్
ఫస్ట్ హాఫ్ అంత బాగాలేదు, సెకండ్ హాఫ్ బాగుంది అని అంటున్నారు.
Because first హాఫ్లో పూర్తిగా ఇంకా మనకి స్టోరీ తెలియలేదు కాబట్టి ఫస్ట్ హాఫ్ ఓకే నడుస్తుంది అనుకున్నాం టైంపాస్కి. బట్ సెకండ్ హాఫ్లో అంతా ఒక్కొక్కటి బయట పడేసరికి బాగుంది.
ఓకే, హీరోయిన్ స్కోప్ ఉన్న మూవీ అంటారా?
అయ్యో డెఫినెట్లీ. ఆ అమ్మాయి పేరు శ్రద్ధా శ్రీనాథ్, చాలా బాగుంది, చాలా బాగా చేసింది. జెర్సీలో కూడా చేసింది కదా ఆ అమ్మాయి.
ఎస్.
యాక్టింగ్ చేస్తే మ- ఇలా ఇగో ఇవన్నీ నరాలు కూడా కనిపిస్తాయి, అంత డీటెయిల్డ్గా చేస్తుంది ఆ అమ్మాయి యాక్టింగ్. ఆ అమ్మాయికి అంటే ఎక్స్ప్రెషన్లో ఎక్స్ప్రెషన్తో చెప్పేయచ్చు ఆ అమ్మాయి ఏం ఎమోషన్ చూపిస్తుందని.
బేబీ గాయత్రి ఎలా చేసింది?
గై- తనకి ఎంతవరకు చేయాలో అంతవరకు చేసింది. Very nice.
Venkatesh గారు అంటే కొంచెం కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, ఎలా ఉంది కామెడీ సీన్స్ అన్ని?
కామెడీ అంత లేదు. ఆ, ఇందులో కామెడీ కాస్త పండించారంటే అది ఆ విలన్ నవాజుద్దీన్ సిద్దికీ గారు. ఆ, వెంకటేష్ కామెడీ, వెంకటేష్ నుంచి కామెడీ ఎక్స్పెక్ట్ చేయొద్దు, బట్ వెరీ మెచ్యూర్డ్ క్యారెక్టర్. ఫాదర్గా చాలా బాగా చేశారు. ఫా డాటర్ని ఎలా కాపాడుకుంటాడు అనేది story. So it's very nice.
అంటే పాప కోసం సైకోలా బిహేవ్ చేశారు అని కూడా చెప్తారు.
No no psycho is just from his name.
Is it true?
Saindhav Koneru is his full name. So Psycho, మన డైరెక్టర్ పేరు కూడా శైలేష్ కోలను కదా, సైకో అలా ఏదో పెట్టుకున్నారు సైకో అని.
Okay.
But he's not a psycho, no he's not a psycho. చాలా మెచ్యూర్డ్ పర్సన్ ఇందులో వెంకటేష్ గారు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను త్రీ ఇస్తానండి, three or three point five ఇస్తాను. మేబీ టూ మచ్ వైలెన్స్ కదా, త్రీ ఏమో.
ఫర్ ఫైవ్.
చెప్పాను కదా, రుహానీ శర్మ గారు కావచ్చు, ఆ శ్రద్ధా శ్రీనాథ్ గారు, హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి వాళ్ళు they did their effort to the movie. So ఎవరి క్యారెక్టర్ని నేను తక్కువ చేయట్లా, ఎవరికి వాళ్ళు వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టారు, హండ్రెడ్ పర్సెంట్ మూవీని జస్టిఫై చేశారు. But story and screenplay and the main key elements of the movie ప్రాపర్గా ఎలివేట్ చేయలేదు. శైలేష్ కొలను గారు డ్రాప్ అయింది అదే పాయింట్లో. ఆ పాయింట్ డ్రాప్ అవడం అండ్ ఫస్ట్ హాఫ్ బోర్ కొట్టడం, సెకండ్ హాఫ్ని అంత ల్యాగ్గా తీసుకెళ్ళడం. అండ్ ఇంకొక క్యారెక్టర్ ఆర్య గారు కూడా ఆయనకి ఆయన hundred percent. But Saindhav two ఉండబోతుంది కాబట్టి అందులో వీళ్ళు ఏమన్నా ఇంకా హై లెవెల్లో ఎలివేట్ అవుతాయి అనేది we have to wait and see. అదే నాకు అనిపించింది, వెంకటేష్ గారు వైఫ్ క్యారెక్టర్ని రివీల్ చేయలేదు, పార్ట్ టూలో అది ఉండొచ్చు. ఆర్య గారిని ఇంకా హై లెవెల్లో చూపించవచ్చు. ఆర్య గారిది నాకు ఎందుకో మంచిగానే ఉన్నా ఎక్కడో కొట్టింది నాకు ఆయన క్యారెక్టర్. సో వాళ్ళిద్దరూ ఎలా ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయన ఇచ్చిన ఎలివేషన్ సైకో వస్తాడని ఆయనే భయపడి అదే సైకోకి సపోర్ట్గా రావడం అనేది కొంచెం ట్విస్ట్ అనిపించింది. సో ఆలోచించాలి, అది ఒక్కటి మటుకు క్లారిటీ లేదు.
అది సైకో కాదు బ్రో, ఆయన పేరుని అలా షార్ట్ కట్ చేశారు అంతే. ఆయన పేరు సినిమాలో saindhav కోనేరు, సైకో, అంతకు మించి ఆయన సైకో కాదు. సైకో అంటే మనకు వేరే సైకో వస్తుంది, సైకోటిక్గా కిల్ చేయడం అలా కాదు. కాకపోతే ఈయన విలన్స్ని అలాగా కిల్ చేస్తాడు కాబట్టి అదే పేరు ఈయనకి ఇంపాక్ట్ వస్తుందని పెట్టారు. కానీ సైకోటిక్ క్యారెక్టర్ అయితే కాదు వెంకటేష్ గారిది.
ఎట్లున్నది సైకో? మళ్ళీ కోడితే కత్తులతోటి గన్నులతోటి పస కస కస కస, అబ్బా ఏం వైలెన్స్ అన్న. సైలెన్స్ సై సైలెన్స్ కొలను అనుకున్నా కానీ చాలా వైలెన్స్ చూపించాడు. సో ఫ్యామిలీ అయితే ఏడుస్తారు, ఫ్యామిలీ వరకు చూడొచ్చు. కాకపోతే ఏంటంటే ఆ పాప వల్ల ఫ్యామిలీ పడే ఇబ్బందులు, తండ్రి పడే ఇబ్బందులు, తండ్రి పాత్రతో ఉండే హీరోయిన్ వాళ్ళు సెంటిమెంట్కి ఎలా లోన్ అవుతారని చూపించారు. బాగానే అనిపించింది. బీజం బాగుంది. సైలెన్స్ కొలను పార్ట్ టూ సైకో ఇంకో పార్ట్ కూడా తీసేటట్టున్నాడు. ఎండింగ్లో అయితే హింట్ ఇచ్చాడు. అలాగే బీజం మంచిగా అనిపించింది. పాటలు సిచ్యువేషనల్ సాంగ్స్ కావాలని ఇరికిచ్చినాయి ఏమంటే సిచ్యువేషనల్ సాంగ్స్ అనమాట. ఇక మనకు యూత్ కావాలి, ఊపు తోపు అని అనుకుంటే అటువంటి పద్ధతులు ఊహించేసుకొని రావద్దు. సిచ్యువేషనల్ సాంగ్స్ కాబట్టి యూత్ గురించి ఆ యూత్ ఆలోచించద్దు. నెక్స్ట్ హీరోయిన్లు, ఇద్దరు హీరోయిన్ల పాత్రలు తక్కువగా ఉన్నా కానీ ఉన్నంతవరకు బాగా అనిపించింది. సంక్రాంతి పండుగ విన్నరా రన్నరా అంటే సినిమా బాగుందని చెప్తాను నేను. విన్నర్ రన్నరు రేటింగ్స్ అంటే నేను చెప్పలేను. సినిమా పరంగా వెంకటేష్ పరంగా మా మన దాంట్లో నారప్పల మాస్ లుక్ గెటప్ ఎలా అనిపించిందో మళ్ళీ అట్లా అటువంటి రఫ్ లుక్ అయితే చూపించారు, చాలా బాగా అనిపించేసింది. ఇంకో హైలైట్ ఏంటంటే ఇలా మన హిందీ విలన్ నవాజుద్దీన్ సిద్దికి ఆయన క్యారెక్టర్ సినిమాకి హైలైట్ అన్న, సూపర్. అంటే హీరో తర్వాత ఆయన క్యారెక్టర్ హైలైట్ మస్తు అనిపించింది. పాప సన్నివేశాలు చాలా సెంటిమెంట్కి లోన్ చేస్తాయి. నిజంగానే ప్రెస్ మీట్ లేదు అన్నట్టుగా ఖర్చీలు తెచ్చుకోండి అని లేడీస్ అయితే ఏడుస్తారు ఖచ్చితంగా, ఖర్చీలు తెచ్చుకోవాల్సిందే వాళ్ళైతే.
అన్న saindhav సినిమా అన్న, సినిమా ఒక మంచి powerful power pack action thrilling cinema అని అయితే చెప్పొచ్చు. కానీ సంక్రాంతికి రావాల్సిన సినిమా అని అయితే కాదు. అంటే ఒక సంక్రాంతికి ఒక సినిమా వస్తుందంటే ఆ సినిమాలో ఏమేమి ఉండాలి? ఒక మంచి ఆటలు, పాటలు, డ్యాన్స్, ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్, కామెడీ ఇవన్నీ ఉండాలన్న సినిమాలో. కానీ ఈ సినిమాలో అవన్నీ లేకుండా జస్ట్ ఫైటింగ్స్ ఒకటే ఉన్నాయన్న. ఫైటింగ్స్ కూడా కొన్ని కొన్ని రియలిస్టిక్గా ఉన్నాయి, అలానే కొన్ని కొన్ని సర్కాస్టిక్గా ఉన్నాయన్న. లైక్ ఎలా అంటే బుల్లెట్ పై నుంచి పెడితే కింద నుంచి రావడం ఏందన్న, ఇది మరీ అంత సైకోయిజం కాకపోతే. సైకో డైరెక్టరు, సైకో హీరో పేరు సైకో క్యారెక్టరు, అలాంటిది ఇలాంటి సైకో మూవీ తీస్తాడా? కానీ ఒక మంచి సినిమా తీసిండన్న. ఎందుకంటే ఒక మంచి మెసేజ్ ఇచ్చిండు. లైక్ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ యూత్ కానీ స్టూడెంట్స్ కానీ అందరూ డ్రగ్స్, మాఫియా, గన్స్ వీటి సైడే వెళ్ళకుండా చదువుకోండి ఫస్ట్, చదువుకోవడం మాత్రమే అనేది ఒక మంచి మెసేజ్ ఇచ్చిండు వెంకీమామ నుంచి. ఈ సినిమా మొత్తంలో ఫైటింగ్సే ఉన్నాయన్న. ఈ సినిమాలో ఒకటి తగ్గింది ఏంటంటే ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్ అనేది అంతా తగ్గిందన్న. కానీ ఓకే, ప్రతి స్టూడెంట్, ప్రతి విద్యార్థి, ప్రతి ఒక్క అమ్మ నాన్న, ప్రతి ఒక్క తల్లిదండ్రి అందరూ వెళ్ళి చూడండి అన్న సినిమా, మీకు నచ్చుతుంది అన్న.